గతంలో కాంగ్రెస్ పార్టీ లాగా ఇతర పార్టీలాగా మత విద్వేషాలు పెంచడము లేదా ప్రాంతీయ ప్రాంతాల మధ్య వైషమ్యాలు పెంచే అధికారంలోకి రాలే. ఒక సిద్ధాంతాన్ని నమ్మాం. ఆ సిద్ధాంతానికి లోబడి ప్రజల మనోభావాలకి, ఆకాంక్షలకి, ఆశలకి అనుగుణంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వాన్ని నడిచాం, సంక్షేమ పథకాల ఫలాలు ప్రజలకు అందించాం, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం, ప్రజల జీవితాల్లో వెలుగులు నింపాం. కాబట్టి ప్రజలు మళ్ళీ మళ్ళీ మనల్ని ఆశీర్వదిస్తున్నారు. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు అధికారంలోకి రావడం అంటే చిన్న విషయం కాదు. స్వాతంత్రం వచ్చిన తర్వాత మూడు సార్లు ఒకే ప్రధానమంత్రిగా నెహ్రూ గారు వస్తే తర్వాత వచ్చింది మన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ. మళ్ళీ రాబోయే ఎన్నికల్లో కూడా వచ్చి ఈ దేశంలో రికార్డులన్నీ బ్రేక్ చేసే పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఇవాళ అదే పరిస్థితి నెలకొంది. మిత్రులారా, ఒకసారి అధికారంలోకి వచ్చి రెండోసారి అధికారం నిలబెట్టుకోవాలంటే చాలా కష్టం. మీరు మన రాష్ట్రంలోనే ఉదాహరణ చూడండి. ప్రజల్ని మభ్యపెట్టి అది చేస్తాను ఇది చేస్తాను మాయమాటలు చెప్తే 151 సీట్లు గతంలో ప్రభుత్వానికి ఇచ్చారు. కానీ 5 సంవత్సరాల పాలన కారణంగా ఆ మధ్యలో 5 తీసి కేవలం 11 సీట్లు మాత్రమే రెండోసారి ఇచ్చారు. కానీ భారతీయ జనతా పార్టీ ఎందుకు ఈ రకంగా ప్రజల విశ్వాసం పొందుతోంది అది మనం గమనించాల్సింది. మళ్ళీ మళ్ళీ బీజేపీ ప్రజలు ఎందుకు ఆశీర్వదిస్తారన్న విషయాన్ని మనం గమనించాల్సి ఉంది. అనేక రాష్ట్రాల్లో మొదటిసారి, ఒరిస్సా లాంటి రాష్ట్రంలో మొదటిసారిగా అధికారంలోకి వచ్చాం. అనేక రాష్ట్రాల్లో ఒకసారి అధికారంలోకి వచ్చాం. కానీ చాలా రాష్ట్రాల్లో, అస్సాం లాంటి రాష్ట్రంలో, అరుణాచల్ రాష్ట్రంలో, మణిపూర్ లాంటి రాష్ట్రంలో రెండు రెండు సార్లు అధికారంలోకి వచ్చారు. గోవా లాంటి రాష్ట్రంలో, హర్యానా లాంటి రాష్ట్రంలో మూడేసి సార్లు అధికారంలోకి వచ్చారు. అదేవిధంగా ఉత్తరాఖండ్లో కూడా 3 సార్లు అధికారంలోకి వచ్చారు. తర్వాత ఇప్పుడు మీరు మధ్యప్రదేశ్లో 4 సార్లు అధికారంలోకి వస్తే, ఈ గుజరాత్లో ఏకంగా వరుసగా 7 సార్లు 35 సంవత్సరాలుగా అప్రతిహతంగా ప్రజలు మనల్ని ఆశీర్వదిస్తున్నారంటే దాని వెనుక కారణాలు ఏంటి అంటే, ఎవరైనా ప్రజల మనోభావాలకి అనుకూలంగా నడుచుకోకపోతే ప్రజలు విజ్ఞతతో వారిని మళ్ళీ గద్దె దించి వారి గుణపాఠం నేర్పే ప్రయత్నం చేస్తారు. కానీ బీజేపీని మళ్ళీ మళ్ళీ పట్టం కడుతున్నారంటే మన నాయకత్వం పట్ల విశ్వాసం ఉంది, మనం నమ్మిన సిద్ధాంతం పట్ల వారికి నమ్మకం ఉంది, చెప్పిన మాట చేసి చూపిస్తారనే ఒక నమ్మకంతో మళ్ళీ మళ్ళీ మనల్ని గెలిపిస్తున్నారు. అది ఆ కారణంగానే ఇవాళ 70% భూభాగాన్ని భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో ఉత్తరాదిలో ఉన్నాం, దక్షిణాదిలో ఉంటున్నాం, ఈశాన్యంలో కూడా మనమే ఉంటున్నాం, దేశం మొత్తం మనమే ఉంటున్నాం. రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా మనమే అధికారంలోకి రాబోతున్నాం. ఈ నేపథ్యంలో ఎక్కడ కూడా నేను చెప్పినట్టు ఒక కుటుంబాన్ని పెట్టుకొని ఏది స్వాతంత్రం మా కారణంగా వచ్చిందని చెప్పి ఇన్నాళ్ళు గొప్పలు చెప్పుకున్న కుటుంబం లాంటి నేపథ్యంతో కాదు, వారసత్వ రాజకీయాలు చేసి మనం రాలే. డబ్బు మదంతో మనం చాలా మంది ఇక్కడ ఉంటున్నారు. రఘునందన్ రావు గారు కానీ లేదా నేను కానీ అనేక మంది మన రాష్ట్రంలో చూసుకుంటే సామాన్య కుటుంబం నుంచి వచ్చిన కార్యకర్తలే ఇవాళ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు గానో మంత్రులు గానో చివరికి ఒక టీ అమ్ముకునే కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఇవాళ నాయకుడు ప్రధానమంత్రిగా ఉంటున్నాడు. ఎవరు కూడా ఆస్తిపరులు, కోట్ల ఆస్తులు సంపాదించిన వాళ్ళు కాదు. వాళ్ళ తల్లులు తాతలు పేర్లు చెప్పుకొని చెట్టు పేర్లు చెప్పుకొని కాయలు అమ్ముకునే నాయకత్వం మన దగ్గర లేదు. ఒక మామూలు కుటుంబం నుంచి వచ్చిన కార్యకర్తలు ఇవాళ దేశంలో నాయకులుగా ఉన్నారు. కుటుంబం పేరు చెప్పుకొని పక్కన తెలంగాణలో ఒక రాక్షస పాలన అందిస్తూ నాకు ఎదురు లేదంటున్న విర్రవీగుతున్న కేసీఆర్ గారి అడ్డాలో అక్కడి అసెంబ్లీ ఉప ఎన్నికల్లో గెలిచి ఆ అడ్డాలో కాషాయ జెండాని రఘునందన్ రావు గారు పనిచేస్తారు. అదే పార్లమెంట్ లో, ఏ పార్లమెంట్ లో అయితే కేసీఆర్ గారి అసెంబ్లీ వస్తుందో, ఏ పార్లమెంట్ లో అయితే హరీష్ రావు గారి అసెంబ్లీ వస్తుందో, అదే పార్లమెంట్ లో గెలిచి ఢిల్లీలో బీజేపీ సత్తా తెలంగాణ మీద రఘునందన్ రావు గారు అటువంటి కుటుంబం. ఏ కేసీఆర్ అయితే విర్రవీగేవారు నాకు ఎదురులేరు, ఆ కేసీఆర్ గారిని కామారెడ్డిలో ఓడించింది కూడా ఈ కాషాయం కండువా కప్పుకొని తిరిగే BJP కార్యకర్త అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అహంకారం భారతీయ జనతా పార్టీ కార్యకర్తల ముందు సాగదనే విషయం ఏ రాజకీయ పార్టీ వాడైనా, కాంగ్రెస్ వాడైనా లేదా కుటుంబ రాజకీయాలు చేసే పార్టీలైనా కమ్యూనిస్ట్ పార్టీలైనా అర్థం చేసుకోవాల్సి ఉంది. BJP కార్యకర్తలతో పెట్టుకోవాలంటే రాజకీయ సమాధి కట్టుకోవడానికి సిద్ధంగా ఉండాలనే విషయాన్ని కూడా ఏ రాజకీయ పార్టీ అయినా అర్థం చేసుకోవాలి. అదే సిద్ధాంత నిబద్ధతలు మీరు అనేక సంవత్సరాలుగా మన ప్రాంతం, మన రాష్ట్రంలో, ముఖ్యంగా ఉమ్మడి రాష్ట్రంలో అనేక కారణాల వల్ల భారతీయ జనతా పార్టీ పెరుగుతున్న ప్రతి సమయంలో ఏదో ఒక అవాంతరాలు రావడం, ఏదో ఒక ప్రతికూలత రావడం, లేదా ఏదో ఒక కొత్త పార్టీ రావడం, అనేక కారణాల వల్ల మనం అనుకున్న స్థాయిలో మనం కార్యకర్తల బలం ఉన్నప్పటికీ, చిత్తశుద్ధి కలిగిన కార్యకర్తలు ఉన్నప్పటికీ కూడా ఎదగలేకపోయినాం. ఈ ప్రతికూలతల మధ్య అందరూ ఇంతమంది కార్యకర్తలు పెద్ద ఎత్తున పనిచేస్తున్నారు. అందుకు మీ అందరికీ నేను అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నమ్మకంతో పనిచేస్తే రాబోయే రోజుల్లో తెలంగాణలో అధికారంలోకి వస్తాం, ఆంధ్రప్రదేశ్లో కూడా అధికారంలోకి వచ్చి అక్కడ గోల్కొండ కోట మీద కాషాయ జెండా ఎగరేస్తే ఇక్కడ గండికోట కిల్లా మీద కాషాయ జెండా ఎగరేసే రోజు కూడా వస్తుంది. అదే విశ్వాసంతో కార్యకర్తలు పనిచేయాలి. అదే విశ్వాసంతో ఏ నమ్మకం అయితే మన మీద ప్రజలు పెట్టుకున్నారు, మనం అధికారంలోకి వచ్చిన ప్రతిసారి, కేంద్రంలో అధికారంలో మొదటిసారి వచ్చినప్పుడు, వచ్చిన తర్వాత ప్రతి పేదకి ఇల్లు కట్టడం కోసం 4 కోట్ల ఇళ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. అక్క చెల్లెలు స్వాతంత్రం వచ్చిన ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా బహిర్భూమికి వెళ్లాల్సి వస్తే సూర్యాస్తమయం తర్వాత సూర్యోదయం వెళ్లాల్సిన దౌర్భాగ్యకర పరిస్థితులు ఉంటే 12 కోట్ల వ్యక్తిగత మరుగుదొడ్లు నిర్మించి అక్క చెల్లెళ్ళ ఆత్మగౌరవం నిలబెట్టింది కూడా భారతీయ జనతా పార్టీ ఆ నాయకుడు నరేంద్ర మోడీ గారు అనే విషయాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లారు. అనేక రైతుల కోసం పిఎం కిసాన్ అని తీసుకొచ్చిన, లేదా అనేక కార్యక్రమాలు, బీమా పథకాలు తీసుకొచ్చిన అనేక కార్యక్రమాలు ఇవాళ తీసుకొచ్చినాం. యువత కోసం Startup India, Startup India, Make in India, Digital India, Skill India, Fit India లాంటి వినూత్నమైన కార్యక్రమాలు తీసుకొచ్చి ఎక్కడో 4వ స్థానంలో ఉంటున్న ఆర్థిక వ్యవస్థ, 11వ స్థానంలో ఉంటున్న ఆర్థిక వ్యవస్థని ఇవాళ 4వ స్థానంలో తీసుకెళ్లి ప్రపంచంలో ఏ శక్తి కూడా ఏ రకంగానైనా మన వైపు కన్నెత్తి చూడాలంటే భయపడే ఒక సమర్థ నాయకత్వం ఇవాళ దేశం ముందు నరేంద్ర మోడీ గారి రూపంలో ఉంది. ఇదే విశ్వాసంతో మనం పనిచేయాల్సింది. మన పార్టీ గురించి చెప్పుకోవాలంటే, అనేక మంది త్యాగాలు చేసిన వాళ్ళ గురించి చెప్పుకోవాలంటే చాలా సమయం పడుతుంది. అయితే మనం వీటికి ఉన్న ముఖ్యంగా శోభాయాత్ర చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ప్రజలు దాంట్లో ఉన్నారు, మమేకమై ఉన్నారు కాబట్టి వారు ఎక్కువసేపు వేచి ఉండే పరిస్థితి కాదు. పార్టీ ఆవిర్భావం గురించి, ఆవిర్భావ క్రమంలో మనం ఎదిగిన నేపథ్యం గురించి, ఎటువంటి నాయకత్వం మనకు వచ్చిన విషయాన్ని, వీటన్ని విషయాలు మళ్ళీ రాబోయే రోజుల్లో కొన్నాళ్ళు ఇది ఒక్క రోజు ఆగేది కాదు. పార్టీ గురించి నిరంతరం చర్చిస్తుండాలి, పార్టీకి త్యాగాలు చేయడం గురించి నిరంతరం స్మరించుకుంటూ ఉండాలి. ఆ త్యాగంలో చూపిన మార్గంలో నడుచుకుంటూ పార్టీని ఏ రకంగా వాళ్ళు ఇటుక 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 పేర్చి ఇవాళ ప్రపంచంలోనే అతి పెద్ద శక్తిగా బీజేపీ నిలబెట్టారో దాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే విస్తృతం పరిచే దిశగా మనమందరం పనిచేయాలని, దానికోసం ప్రజల మన్ననలు పొందాలని, ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల సమస్యల పరిష్కారం వింటూ వారితో మమేకమై ఆ సమస్యల పరిష్కారాన్ని చూస్తూ వారి మన్ననలు చూరుకొని ప్రజల విశ్వాసంతో మనం కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా రాబోయే రోజుల్లో మన సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా ప్రతి కార్యకర్త శ్రమించాలని, దాంట్లో మనం అందరం కూడా ఒక యజ్ఞంగా భావించి ఒక సైనికుల్లా కలిసి పోరాడాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇవాళ హైదరాబాద్ నుంచి ఈ కార్యక్రమం గురించి, అదేవిధంగా శోభాయాత్ర గురించి ప్రత్యేకంగా వచ్చిన రఘునందన్ రావు గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.